నిన్నటి వీడియోలో అగస్త్య మహర్షి శాపం వలనే తాటకి భర్త చనిపోయాడు అనే కోపంతో తన కుమారుడైన మారీచుడిని తీసుకొని అగస్త్యుని మీదకి దండయాత్రకు వస్తుంది తాటకి అనే విషయాన్ని మనం నిన్న వీడియోలో చూసాం కదండి. ఈరోజు కథ దాని కంటిన్యూషన్ అనేది ఈ వీడియోలో చూసేద్దాం. హాయ్ హలో అందరికీ నమస్కారం, welcome back to roses kolam. వాళ్ళిద్దరినీ చూసిన అగస్త్యుడు కోపంతో మారీచుడిని రాక్షసుడిగా మారిపోమని శపిస్తాడు. మామూలుగా మహర్షులకి కోపం ఎక్కువ, ఇంకా అతని మీదకి మనం కోపంతో వెళ్తే కోపం రాకుండా ఉంటుందా చెప్పండి? ఆయనకి వెంటనే వచ్చేసింది అనమాట. సో ఆ కోపంతోనే మారీచుడిని రాక్షసుడిగా ఉండిపోమని చెప్పి శపిస్తాడనమాట. దాంతోపాటు తాటకిని కూడా భయంకరమైన వికారక వికారమైన రూపంతో నరమాంసం తింటూ ఉండమని తాటకిని శపిస్తాడు. అప్పటి నుంచి కూడా వీరిద్దరి దారుణాలకు అంతు లేకుండా పోయింది. ఇప్పుడు నీవు అంటే రాముడు ఆమె ఆడది అని జాలిపడక చంపు, ధర్మాన్ని రక్షించడానికి రాక్షస బుద్ధి గల స్త్రీలను రాజు చంపవచ్చు, ఇది అధర్మం కాదు అని విశ్వామిత్రుడు శ్రీరామునికి చెబుతుంటాడు. దీనికోసం ఒక ఎగ్జాంపుల్ కూడా చెబుతాడు విశ్వామిత్రుడు. పూర్వం ఒకసారి భృగు మహర్షి భార్య శుక్రుడి తల్లి అయిన ఉశన దేవతలను సంహరించడానికి సిద్ధపడినప్పుడు విష్ణుమూర్తి ఆమె శిరస్సును ఖండించాడు కదా. ఆ విధంగా అధర్మంగా ప్రవర్తించే స్త్రీలను చంపడం అన్యాయం కాదు అని విశ్వామిత్రుడు చెప్పాడు. దానికి రాముడు, మునీశ్వర, నేను బయలుదేరినప్పుడు మా తండ్రి గారు గురువు ఆజ్ఞను పాటించమని నన్ను ఆదేశించారు. నేను మీ ఆదేశాన్ని పాటిస్తాను అని ఒక్కసారి ధనుష్టంకారం చేశాడు రాముడు. ఇక్కడే రాముడు పితృభక్తి గురుభక్తి కూడా ప్రదర్శించాడు. ఆ వింటి నుండి వచ్చిన శబ్దానికి అడవిలో ఉన్న తాటకితో పాటు మిగతా జీవరాశులన్నీ కూడా ఉలిక్కిపడి భయపడ్డాయి. తాటకి కోపంతో రామలక్ష్మణులు ఉన్న వైపుకు పరిగెత్తుకుంటూ వచ్చింది. తాటకిని చూసిన రాముడు, లక్ష్మణ, దీని భయంకరమైన రూపాన్ని చూసావా? దీని ముక్కు చెవులు కోసి వదిలేద్దాం, స్త్రీ కాబట్టి చంపడానికి చేతులు రావడం లేదు అని చెప్పేలోగా తాటకి రాముడి మీదకు విజృంభించింది. పెద్ద పెద్ద బండరాలను రామలక్ష్మణుల మీదకు విసిరింది. రాముడు ఆమె చేతులను ఖండించాడు. లక్ష్మణుడు ముక్కు చెవులు కోసేశాడు. ఆమె కామరూపం ధరించి ఎవరికీ కనబడకుండా ఆకాశం నుండి వాళ్ళ మీదకు రాళ్ల వర్షం కురిపించింది. అది చూసిన విశ్వామిత్రుడు, రామా, ఆమెపై నువ్వు జాలి చూపించకు, ఈమె చాలా దుర్మార్గురాలు. చీకటి పడితే రాక్షసులకు బలం ఎక్కువవుతుంది, అప్పుడు యుద్ధం చేయడం కష్టమవుతుంది నాయనా, ఇప్పుడే చీకటి పడేలోపే ఆమెని చంపు అని విశ్వామిత్రుడు చెప్పాడు. అంతే, రాముడు ఒకే ఒక్క బాణంతో బలంగా ఆమె గుండెల మీద కొట్టాడు. ఆ దెబ్బకి తాటకి చనిపోయింది. దేవతలందరూ వారిపై పుష్పవర్షం కురిపించారు. విశ్వామిత్రుడు వారిద్దరినీ ప్రశంసించాడు. ఆ రోజు రాత్రి వారు ఆ అడవిలోనే గడపాల్సి వచ్చింది.
మరునాడు ఉదయం విశ్వామిత్రుడు రాముడితో, నాయనా, తాటకిని చంపి లోకాలకి ఉపకారం చేశావు. నీకు దివ్యమైన అస్త్రాలను ఇవ్వాలి అనుకుంటున్నాను. ఆ అస్త్రాలతో లోకంలో ఎలాంటి వారినైనా నువ్వు ఎదుర్కోవచ్చు. దండచక్రం, ధర్మచక్రం, కాలచక్రం, విష్ణుచక్రం ఇలాంటి నాలుగు దివ్య అస్త్రాలను విశ్వామిత్రుడు రామునికి అందించాడు. వాటితో పాటు ఇంద్రాస్త్రం, వజ్రాస్త్రం, బ్రహ్మశిరోనామకాస్త్రం, బ్రహ్మాస్త్రం అవి కూడా ఇస్తాను. మీ ఇద్దరికీ కలిపి మోదీకి శిఖరి అనే గదులను ఇస్తాను. గద గదలను కూడా ఇస్తాను. ధర్మపాసం, వరుణపాసం, కాలపాసం, వరుణాస్త్రం, నారాయణాస్త్రం, ఆగ్నేయాస్త్రం, వాయువ్యాస్త్రాలు, విష్ణుశక్తి, శివశక్తి అనే శక్తి ద్వయాలను కూడా ఇస్తాను. అంతేకాదు, రాక్షసులు ధరించే కంకాలం, కపాలం లాంటి అస్త్రాలను కూడా ఇస్తాను. మన్మధుడికి ఇష్టమైన మదనాస్త్రం, పిశాచాలకు ఇష్టమైన మోహనాస్త్రం కూడా ఇస్తాను. ఇవే కాక ఇంకా శక్తివంతమైన ఎన్నో అస్త్రాలను ఇస్తాను. నా నుండి వీటిని గ్రహించు అని విశ్వామిత్రుడు దివ్యాస్త్రాలను ఇచ్చాడు. ఆ అస్త్రాలకు సంబంధించిన మంత్రాలను కూడా బోధించాడు. వాటిని ఉపయోగించే విధానంతో పాటు ఉపసంహరి ఉపసంహరించేదని కూడా రామలక్ష్మణులకు బోధించాడు విశ్వామిత్రుడు. విశ్వామిత్రుడు ఎందుకు ఇన్ని అస్త్రాలను ఇచ్చాడు? ఆ విషయాలు మనం అరణ్యకాండంలో తెలుసుకుందాం. అలా అస్త్రాలను ఇచ్చిన తర్వాత అక్కడి నుండి వారందరూ కూడా ప్రయాణం సాగిస్తూ సిద్ధాశ్రమానికి చేరుకున్నారు. సో సిద్ధాశ్రమం స్టోరీ అనేది రేపటి వీడియోలో చూద్దాం. ఇప్పటికైతే టైం అయితే అయిపో వస్తుంది కాబట్టి ఈ వీడియో అనేది ఎక్కడితో స్టాప్ చేస్తున్నాను. మీరు వీడియో లాస్ట్ వరకు చూస్తున్నారంటే నా వీడియోలు మీకు నచ్చుతున్నాయని అర్థం. అలా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, నా ముగ్గులు ఎలా ఉన్నాయనేది కూడా కామెంట్ చేయండి. Thanks for watching. Bye.